And all respected sisters and my lovely ma'am Dr. Nalini Datta, recipient of prestigious Professor LSRK Sastry sir's award, and my senior, my most loving, exemplary madam, Doctor Lakshmi Prabha garu. But చాలా హ్యాపీగా ఉంది నాకు ఇష్టమైన వాళ్ళందరినీ చూడడం, మీ అందరినీ వాళ్ళ సెమినార్ హాల్లో అడ్రస్ చేయడం. ఎందుకంటే ఎన్ని చోట్ల బయటికి వెళ్ళినా మన కాలేజీలో మన మధ్య మాట్లాడడం అన్నది ఒక హ్యాపీనెస్. ఒక చిన్న కవిత, మేడం గురించి కాదు, కాలేజ్ గురించి, టీచర్స్ డే కదా, అందుకని ఒక చిన్న కవిత రాసుకున్నాను. విత్ your permission sister, చెప్పనా? విశిష్ట కళాశాల సెయింట్ జోసెఫ్కు వందనం-అభివందనం. రారండోయ్ వేడుక చూద్దాం, సెయింట్ జోసెఫ్లో సందడి చేద్దాం. ఉత్తరాంధ్ర గర్వించే, క్లాపులు కొడితే ఇక్కడ ఆగిపోతుంది మ్యాటర్. ఉత్తరాంధ్ర గర్వించే స్వయం ప్రతిపత్తి సాధించిన మహిళా మహావిద్యాలయం, విశాఖ సుందరి మెడలో మెరుస్తున్న మేలైన విద్యా మణిహారం. నా దృష్టిలో అందమైనవి రెండే రెండు, విశాఖపట్నం, సెయింట్ జోసెఫ్స్ కాలేజ్. కానీ మా మనవడి దగ్గర మాత్రం చెప్తాను, రెండే అందం మొత్తం ప్రపంచంలో, ఒకటి వైజాగ్, నెక్స్ట్ వేద విహాన్ అని చెప్తాను. ఇక్కడ కొంచెం వేద విహాన్ ప్లస్ సెయింట్ జోసెఫ్స్ తీసుకుంది అంతే. విశాఖ సుందరి మెడలో మెరుస్తున్న మేలైన విద్యా మణిహారం, ఎందరినో తీర్చిదిద్దిన సెయింట్ జోసెఫ్లో 68వ టీచర్స్ డే సంబరాలట. Sisters Saint Andre, Alice Mary, వెరోనికాల దివ్య ఆశీస్సులతో Doctor Shaiji, Sister Mary, Daisy, Hema, Nancy, Jain, Deepali Saint Joseph మహారథానికి వహిస్తున్నారు సారథ్యం. విలువలతో కూడిన విద్య, మహిళా సాధికారత కళాశాలకి ప్రాణ సమానం. అమ్మాయిలు మీరు వినాలి. ఇంటర్ నుంచి పీజీ దాకా ఎందరికో ఈ కళాశాల చేసింది మార్గదర్శనం. ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దారగా కాదు, శ్రద్ధారగా నేర్పించిన, మేము చాలా శ్రద్ధగా నేర్పించాం మీకు. దానికి నిజమైన నిదర్శనం సెయింట్ జోసెఫ్ విద్యార్థులే, ఇందులో లేదు ఎటువంటి అనుమానం. విసుగుకి విసుర్లకి అర్థం తెలియని ప్రిన్సిపల్ విన్సీ పాల్, మన సిస్టర్కి రెండు పేర్లు ఉన్నాయి. విసుగు లేదు, విసుర్లు తెలియవు, వెటకారాలు అసలే తెలియవు మన సిస్టర్కి. Principal Vincy Paul winning formula మహా అద్భుతం. ఎందరో ముద్దుగుమ్మలు ఇక్కడ చదువులు నేర్చి తిరిగి ఇక్కడే అధ్యాపకులుగా అవతారం ఎత్తడం. ఎందరో ముద్దుగుమ్మలు, ఇగో నిర్మలా ముద్దుగుమ్మ, మన లక్ష్మీప్రభ గారు, సోని గారు, మా నళిని మేడం, వీళ్ళందరూ, సుధా మేడం, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ, టోనియా, ఇంకా ఎవరున్నారు చెప్పండి అమ్మా కాస్త. సోని చెప్పాను. ఎక్కడో ఇక్కడే చదివి ఇక్కడే అధ్యాపకులుగా అవతారం ఎత్తడం, మరెందరో దేశ విదేశాల్లో ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో స్థిరపడడం మాకెంతో గర్వకారణం. నిజం చెప్పాలంటే అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థినులు ఆణిముత్యాల సదృశం. చిత్తశుద్ధి, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం వారి సొంతం. ఇవన్నీ ఉంటాయి, టీచర్స్కి ఉన్నాయి, పిల్లలకి ఉన్నాయి. ఇక్కడి నుంచి కొంచెం టర్నింగ్ ఇచ్చుకుంటుంది మ్యాటర్ చూడండి. ఇంగ్లీష్ని ఇంపుగా, ఇంట్రెస్టింగ్గా ఇంపుగా, సంస్కృతాన్ని సొంపుగా, తెలుగుని తీయగా, హిందీని హాయిగా, ఫ్రెంచ్ని ఫ్రెండ్లీగా, బాటనీని బోరంటానా అన్నం బోల్డ్గా, బహు ఇష్టంగా, జువాలజీని జాలీగా, మ్యాథ్స్ని మంత్రముగ్ధం చేసేలా, ఎలాగే చెప్తున్నావా, కెమిస్ట్రీని కమనీయంగా, కంప్యూటర్ని కంఫర్టబుల్గా, కుంకుమ కంఫర్టబుల్, సైకాలజీని సెన్సిటివ్గా, ఫిజిక్స్ని ఫికర్ లేకుండా, ఇప్పుడు అస్సలు ఉండదు ఫికర్, ఎప్పుడన్నా ఉండేదేమో, బయోసైన్స్ని భయం లేకుండా, బయోసైన్స్ అంటారు పిల్లలు, బయోసైన్స్ కాదు బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీ భయం లేకుండా, హోమ్ సైన్స్ని హోమ్లీగా, ఆర్ట్స్ని హార్టీగా, జర్నలిజంని జంకు లేకుండా, జంతికలు తిన్నట్టుగా, కామర్స్ని కన్విన్సింగ్గా, మన ప్రిన్సిపల్ దగ్గర నేర్చుకోవాలి కన్విన్సింగ్గా మాట్లాడడం, కామర్స్ వాళ్ళకి వెనతో పెట్టిన విద్య, కామర్స్ని కన్విన్సింగ్గా, ఎకనామిక్స్ని ఎంచలేనట్టుగా, పాలిటిక్స్ని పొందిగ్గా, మేనేజ్మెంట్ని మైమరిపించేలా, మోరల్ వాల్యూస్ని మెచ్చేలా, అగ్రికల్చర్ని అందరూ అగ్రి అయ్యేలా, అన్ని సబ్జెక్ట్స్ని అందరికీ నచ్చేలా బోధించే అధ్యాపకులకు నెలవు సెయింట్ జోసెఫ్. ఏమాత్రం అలసత్వం లేకుండా అంకిత భావంతో విధులు నిర్వర్తించే అధ్యాపకేతర సిబ్బందికి ఇచ్చింది కొలువు సెయింట్ జోసెఫ్సే. మరి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ స్పోర్ట్స్తో పాటు సృష్టి, హెరిటేజ్ మొదలగు క్లబ్బులు, యాడాన్ స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల నిర్వహణ తీరు ఇక్కడ ఎంతో అద్భుతం. షై లేకుండా అమ్మాయిలు, షై లేకుండా అన్నిటా ఈజీగా ముందుకు దూసుకుపోమ్మని చెప్పే మా ప్రిన్సిపల్ షైజీ. సెయింట్ జోసెఫ్ మహిళా కళాశాల చరిత్ర గ్రంథంలో అద్భుతమైన పేజీ. హిమంలాంటి చల్లని మనసున్న హేమం మా వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ హేమ. హిమంలాంటి చల్లని మనసున్న, చల్లని మనసు అంటే ఇది ఏసీ వల్ల వచ్చింది కాదు, సిస్టర్ కూర్చోవడం వల్ల వచ్చింది. మా వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ హేమ నొప్పించని మాట తీరుతో మసలే మేలైన ఆఫీస్ సూపరింటెండెంట్ సిస్టర్ మేరీ. నొప్పించని మాట తీరుతో మసలే మేలైన ఆఫీస్ సూపరింటెండెంట్ సిస్టర్ మేరీ. వివిధ సెమినార్లు, వర్క్షాప్లు, విద్యా సాంస్కృతిక సేవా కార్యక్రమాలు, ఎక్సెల్సిఆర్లు, యువజనోత్సవాలు, ప్రాంగణ కొలువుల కాలవాలం సెయింట్ జోసెఫ్.